యుర్ ఎక్స్పోజ్ మిస్టర్ ఎబ్రహాం వాట్ సార్ దార్ కోసం అక్కడికి వస్తున్నాడు సార్ మీరు ఎక్కడికి వెళ్ళాలి ఈవెంట్ హాల్కి మీరు ఎక్కడ ఉన్నారు ఎగ్జాక్ట్ లొకేషన్ అతనికి చెప్పాను డబ్బేగా కావాలి చెప్పు పది లక్షల కోట్ల బిజినెస్ ని ఓడి ఐదు కోట్ల రూపాయలు చిన్నది పక్కన పెడతామనుకున్నావా నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావా తెలుసా నాకు నువ్వేంటో తెలుసు సర్దార్ గురించి నీకేమిలీ అనుకున్న విషయంలో పాడాక ఎక్కడికి వెళ్తున్నారు ఏదేవైనా ఇది మీ ఐడియా మనసు ఊరుకులేదు అందుకే మీరు పోయేమని చేశాను థ్యాంక్ యూ వెరీ మచ్ దాకాలి మహారాజ్ చెప్పండి సార్ సార్ లాఫింగ్ బుద్ధ ఎందుకు వచ్చేసాను మిషన్ పూర్తవుతుంది వాడిని చెప్పి అండర్ గ్రౌండ్ వెళ్ళిపోతాను సార్ ఓకే ఒక కోరిక సార్ ఎస్ సర్ మా నాన్నకి మాత్రం నిజం చెప్పండి సార్ ఈ లోకం మొత్తం నన్ను దేశ ద్రోహి అనబోతుంది సార్ మా నాన్న తట్టుకోలేరు సార్ ఆయనతో మాత్రం నిజం చెప్పండి సార్ మిలిటరీ మనిషి అర్థం చేసుకుంటారు తప్పకుండా సార్ మీ నాన్నకి ఇది చెప్పినట్టే

సర్దార్ సేకరించిన ఆధారాలన్నీ రాథోడు నాశనం చేసి రాజీనామా చేశాడు ఐ రిజైన్ ఆల్ పవర్స్ అండ్ అథారిటీస్ గివెన్ టు మీ బై గవర్నమెంట్ పక్క రోజు ఒప్పందం కుదుర్చుకుని కొత్త లాఫింగ్ మారాడు వాడు చెప్పిన అబద్ధాన్ని నమ్మి కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకుంది ఇవేవీ తెలియని సర్దార్ అండర్ గ్రౌండ్కి వెళ్ళడం కోసం బంగ్లాదేశ్ కోస్ట్ గార్డ్స్ కి కావాలని దొరికిపోయి వస్తాడు ఎన్ని సంవత్సరాల్లో జరిగిన నిజమంతా అక్కడ అతని కోసమే పెట్టాను పరిస్థితులు చెయ్యి దాటిపోయినా మిగిలిన నమ్మకం ఒక్కటే ఏ స్పై అయినా అతను సేకరించిన ఆధారాల్ని ఒక కాపీ తీసి ఎక్కడో దాచిపెడతాడు ఐ లిటిల్ బ్రదర్ అది ఎక్కడుందో సర్కార్కి మాత్రమే తెలుసు ఆ లిటిల్ బ్రదర్ దొరికితేనే రాతోటిని దేశ ద్రోహాన్ని రూపించి ఆ వన్ ఇండియా వన్ పైప్ లైన్ పథకాన్ని ఆపేయగలం తన మిషన్ పూర్తి అనుకుంటున్న సర్దార్ మిషన్ ఇంకా పూర్తి కాలేదని తెలిస్తే చాలు వన్ ఇది ఇండియన్ మిలిటరీ వాళ్ళ లార్జెస్ కాన్ఫెస్కేషన్ వాల్ట్ సర్దార్ నుంచి చివరిగా వెనక్కి తీసుకున్న వస్తువులన్నీ అన్ని ఇందులో ఉన్నాయి సార్ వాట్ ఎగ్జాక్ట్లీ ఆర్ యు లుకింగ్ ఫర్ ఫర్ అ క్లూ లొకేషన్ సర్దార్ ఖచ్చితంగా ఏదో ఒక డెడ్ డ్రాప్ జోన్ కి వచ్చి ఉండాలి ఆ లొకేషన్ కి సంబంధించిన డీటెయిల్స్ డాక్యుమెంట్స్ దొరుకుతాయేమో చూద్దాం రే విజయ్ ను సర్దార్ అనే వ్యక్తి గురించి ఎంక్వైరీ చేయమన్నావు కదా ఎవరు అతను వేరు చెప్తేనే పిచ్చోళ్ళు రెడ్ లెటర్ కోడ్ రెడ్ అని ఏవేవో అంటున్నారు రా క్రిస్మస్ కి విక్టర్ తాత ఇంటికి వెళ్లి శాంటా కి లెటర్ పోస్ట్ చేద్దాం అని చెప్పింది ఇది ఏదో పెద్ద ఇష్యూలా ఉంది ను జాగ్రత్త బావా హలో నేను చెప్పేది విన్నావా హలో విజయ్ సర్దార్ వాడిన మేకప్ బాక్స్ ఫీల్డ్ గ్లాసెస్ రేడియో ఇవి మాత్రమే ఇక్కడ ఉన్నాయి సార్ ఫైన్ సర్దార్ బ్యాచ్మేట్స్ మేట్స్ అతనితో మాట్లాడిన వాళ్ళు పరిచయం ఉన్న వాళ్ళు అతనికి తెలిసిన వాళ్ళు అందరినీ నేను ఇంట్రాగేట్ చేయాలి అండ్ సర్దార్ స్పై మాస్టర్ రథోర్ ని నేను ఇంట్రాగేట్ చేయడం చాలా ఇంపార్టెంట్ జస్ట్ ఓబే యువర్ ఆర్డర్స్ చంద్రమోహన్ సర్దార్ని చంపేసి ముందు ఆ ఫైల్ ని క్లోజ్ చేయండి సార్ వి ఆర్ ద రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రీసెర్చ్ మర్చిపోయాం అనాలిసిస్ కూడా చేయనివ్వరు మన పని ఏంటి సార్ నీకు రాథర్ గురించి ఏం తెలుసు వాడు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నాడో తెలుసా

ఓ పని రూది అతను బయటకొచ్చలా చేసాడు సర్దార్ని పట్టుకోవాలంటే రెడ్ లెటర్ పోస్ట్ చేసిన వాళ్ళని పట్టుకోవాలి ఫైండ్ ద సోర్స్ బాబాయ్ బండిది ఎక్కడికి చెప్తా చెప్తా బండిది ఆ పిల్లడు టిమ్మీ ఉన్నాడు కదా వాడి విక్టర్ని గాడిని ఉన్నాడు నువ్వు వెంటనే కిరణ్ కాల్ చేసి టిమ్మీని విక్టర్ ఇంట్లో ఎవరు దిగిబడ్డారో కనుక్కు నాకు విక్టర్ అడ్రస్ కావాలి ముప్పై రెండేళ్లుగా విజయ్ ఈయన సర్వేలెన్స్లోనే పెరిగాడు ఏదో స్పెషల్ కేర్ హోమ్లో ఉంచకుండా తన ఇంట్లో తన కస్టడీలో పెంచారు ప్రేమ డ్యూటీని ఓవర్టేక్ చేస్తుంది సార్ విజయ్ ప్రకాష్ విక్టర్ గురించి మాట్లాడాడు సార్ ఆ చిన్నపిల్ల మీకు గాడైన సార్ ఆ విక్టర్ని పట్టుకుంటే సర్దార్ని ఖచ్చితంగా పట్టుకోవచ్చు సార్ విక్టర్ అనే వ్యక్తి రాలో ఎన్లిస్ట్ అయ్యాడా రికార్డ్స్ లో చెక్ చేసి చెప్పండి రికార్డ్స్ లో ఏమి ఉండదు ముందు రా నుంచి రిటైర్ అయిన వాళ్ళందరూ వాళ్ళ నేమ్స్ అండ్ ఐడెంటిటీస్ ని మార్చుకునే ఉంటారు రాలో వాళ్ళ ఫోటోగ్రాఫిక్ రికార్డ్స్ కూడా లేవు ఫింగర్ ప్రింట్స్ విక్టర్ వచ్చి వేలిముద్ర ముద్ర పెడితేనే రాలో పనిచేశాడు లేదో తెలుస్తుంది విక్టర్ ని వెంటనే సెక్యూర్ చేయండి ఫైండ్ అవుట్ ఇఫ్ ఈజ్ అన్ ఏజెంట్ ఆ చిన్న పిల్లాడి గార్డియన్ చూడడానికి ఎలా ఉంటాడు వన్ సెకండ్ సార్ నేను మేనేజ్ చేయగలిగేది టూ అవర్స్ ఆఫ్ టైం టైం అయిపోయే లోపు మీ నాన్నని ఇక్కడికి తీసుకొచ్చి సరెండర్ చేయి తీసుకొచ్చి నా ముందు నిలబెట్టు యూ గాట్ ఇట్ సో విక్టోసమ్మను సార్ మా నాన్న కొంచెం మొత్తం ఇన్ఫర్మేషన్ ఫైల్లో ఉంది సార్ తప్పు చేసింది వెరీ బాడ్ సార్ అది నాకు తెలుసు కానీ అది ఇక్కడ ఎవ్వరు నమ్మరు విక్టర్ సార్ విక్టర్ ని సెక్యూర్ చేశాం ఐ రిపీట్ విక్టర్ ని పట్టుకున్నాం అప్పుడు ఇక్కడ కూడా విక్టర్ ని తీసుకొని గ్రౌండ్ ఫ్లోర్ కు ప్రేమ్ నాథ్ బ్రింగ్ హిమ్ టు ది టాప్ ఫ్లోర్ సర్ విక్టర్ తో 5 మినిట్స్ మాట్లాడాలి సర్ మా నాన్న ఇక్కడ ఉన్నారు కనుకొని చెప్తాను సర్ 5 మినిట్స్ సర్ ఐల్ గివ్ యు 3 బయోమెట్రిక్స్ ఆర్ రెడీ సర్ ఓవర్ ఇనే చూడడానికి కమాండర్ లా ఉన్నారు ఈయన ఫింగర్ ప్రింట్ పెట్టండి

నిన్ను రప్పించడానికి వీళ్ళ అమ్మ చనిపోయింది సతార్ ఇక ఇప్పుడు నీ చేతుల్లోనే ఉంది నా దగ్గర నుంచి లాక్కున్న వస్తువులన్నీ ఎక్కడ దాచారు సౌత్ ఇండియన్ హెడ్ క్వార్టర్స్ లో కాన్ఫిస్కేషన్ వాల్ట్ లెవెల్ త్రీ ఓపెన్ ద వాల్ట్ ఫాస్ట్ ఫాస్ట్ థర్టీన్ ఫార్టీ త్రీ పార్ట్నర్ పాత టెక్నాలజీ కళ్ళకెదో పెట్టుకున్నారే ఏంటిది నైట్ విషన్ పార్ట్నర్ నేను వీడియో లో చాలా చూసాను, చీకట్లో కూడా కళ్ళు బాగా కనిపిస్తాయి పట్టుకు సార్ ఈలోపు తప్పించుకునేలా ఉన్నాడు తప్పించుకోడు ఏం లేదు ఏం లేదు నిద్ర అవుతున్నాడు కాసేపట్లో లేస్తాడు లిటిల్ బ్రదరే కాదు ఆ మైక్రోఫిల్మ్ లోనే ఎవిడెన్సెస్ అన్ని ఉన్నాయా సర్దార్ ప్రపంచానికి నువ్వు ఒక దేశ ద్రోహివి నువ్వు అరుచి గీ పెట్టి నిజం చెప్పినా అది వినడానికి ఇక్కడ ఎవ్వరూ లేరు ఎన్ని సంవత్సరాలుగా నేను ఈ గవర్నమెంట్ కి కన్సల్టెంట్ గా ఉన్నాను పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేశాను ఇప్పుడు నేను ఒక చైనీస్ ఏజెంట్ చెప్తే ఎవరు నమ్మరు నువ్వు అన్కంఫర్టబుల్ ట్రూత్ నేను కన్వీనియం ఈదుల్లో నాటకాలు వేసుకుంటూ బతికే తీసుకొచ్చి దేశం కోసం వేషం కడితే ఈ దేశం హాయిగా ఉంటుందని చెప్పి ఏజెంట్ గా మార్చారు మా అమ్మ మా నాన్న పెళ్ళం అందరికీ అవుతాం చెప్పాను నేను అబద్ధం చెప్పని ఒకే ఒక వ్యక్తి మీరు మాత్రమే మిమ్మల్ని అంత నమ్మాను నువ్వు నన్ను నమ్మలేదు సర్దార్ నేను చెప్పిన అబద్ధాన్ని నమ్మావు ఇప్పుడు నేను ఒక నిజం చెప్తాను అది నమ్ముతావు లేదో చూద్దాం నువ్వు దేశద్రోహివని చెప్పడానికి మీ ఇంటికి వెళ్ళాను సర్దార్ మా ఆయన్ని ఎలాగైనా తీసుకొచ్చేస్తారు కదా సార్ రెడ్ లెటర్ పంపి భోజనం తొందరగా తీసుకొచ్చేయండి సార్ రెడ్ లెటర్ నీకు ఆయన చెప్పారనుకోకండి సార్ నేనే రేడియోలో వినేశాను ఇది నా దేశ భవిష్యత్ సార్ దానికోసం నేనేం పోగొట్టుకోవడానికి ఆయన మావితో ఏమి లేదు సార్ నేను చెప్పుకుంటాను కోరిక సార్ ఎస్ సార్ మా నాన్నకి మాత్రం నిజం చెప్పేయండి సార్ ఈ లోకం మొత్తం నన్ను దేశదురిగా అనబోతుంది సార్ మా నాన్న తట్టుకోలేదు సార్ తప్పకుండా సార్ మీ నాన్నకి ఇది చెప్పినట్టే అనుకోండి జై హింద్ జై హింద్ సార్ ఒక ఏజెంట్ కి బేసిక్ రూల్ ఏంటి ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు మూడో మనిషి ఎవరైనా వింటున్నారా అని చెక్ చేయడమే యు ఆర్ వెరీ వెరీ బ్యాడ్ ఏజెంట్ కొడుకు ట్రేట్ రవగానే పేట్రియాటిక్ ఫ్యామిలీ సూసైడ్ చేసుకుందని కేసు క్లోజ్ చేయండి సార్ మాత్రమే పిల్లాడు మాత్రం అతను ట్రేటర్ అని ఈ ప్రపంచానికి గుర్తు చేయడానికి ఒక్కడే ఉండాలి ఆ పిల్లాడిని వదిలేయండి నువ్వు జాగ్రత్త పడుంటే నీ కుటుంబానికి ఆ పరిస్థితి వచ్చిండదు సర్దార్ నన్ను చంపాలనిపిస్తోందా గోహట్ సర్దార్ కంఫర్మ్ అయింది నువ్వు ఆపాలనుకున్నప్పుడు ఇది జస్ట్ ఐడియాగా ఉండేది సర్దార్ ఒక మహా సామ్రాజ్యంగా ఈరోజు దీన్ని మార్చాడు యూ నథింగ్ మిగల్లేదు మగరాజ్ నా మిషన్ తప్ప నేను ఇక్కడ వచ్చింది లిటిల్ బ్రదర్ కోసము నిజం తెలుసుకోవడం కోసము నీ మీద పగ కోసము కాదు నీ పైప్ లైన్ కంపెనీని నాశనం చేయడానికి ఈ మిషన్ నీకు అప్పచెప్పింది నేనే నన్ను మర్చిపోయావా నీకు రేడియో వెనకాల కూర్చొని ఆర్డర్ ఇవ్వడమే తెలుసు రంగంలో దిగింది లేదుగా నీకు మిషన్లు ఇచ్చే అలవాటు కానీ నాకు మిషన్ ముగించే అలవాటు